వదిలినాక మార్చేయండి సార్ kalpavursha.
ఏంటండి
బాగుందన్నారు కదా kalpavursha వదిలినాక.
గ్రోత్ బాగా వచ్చింది, కొత్త ఇగుర్లు కొన్ని బ్రాంచెస్ అయితే బాగా వచ్చింది టమాటా,
సంతోషం.
అది బాగా వచ్చింది. నేను ఇంకా దీనికి kalpavursha ఓన్లీ ఫర్ నేను టమాటాగా వాడతాను. ఇప్పుడు నా దగ్గర ధరణి, నాకు నాకు డ్రాగన్ ఏంటంటే సార్, డ్రాగన్ కి కొంచెం గ్రోత్ బాగుండాలి, ఫ్లవరింగ్ రావాలి. అందుకే ధరణికి వెళ్దానా లేకపోతే లివింగ్ ఆర్గానిక్ వెళ్ళనా, వెళ్తే ఏ ప్రాసెస్ వెళ్ళాలని అడుగుతా చేశాను మీకు.
డ్రాగానికి కూడా kalpavursha ఒకసారి భూమిలో వదలండి సార్.
భూమిలో వదలమంటారా?
వదిలితే మంచిది, బాగుంటుంది రిజల్ట్.
ఓకే
దేనికైనా ఒకసారి ప్రిఫర్ చేస్తే మనకేమైందంటే సాయిల్లో వచ్చే పెస్ట్ మొత్తం కంట్రోల్ అయిపోద్ది.
Okay
Seventy up to seven minimum seventy percent ఆగింది సార్. మీరు గమనించే ఉంటారు కదా.
తెలుస్తుందండి. అంటే మీ ప్రజెంట్ అదే ఒక నాకు లివింగ్ నాకు పంపిద్దరు కానీ నేను నెక్స్ట్ వీక్ వెళ్తాను, ఈ లోపు నాకు పంపి ఎక్కడి నుంచి అది రావాల్సింది ప్రకాశం డిస్ట్రిక్ట్ కదా?
ప్రకాశం జిల్లా సార్. ఈసారి బస్సులో వేసేస్తాను సార్.
ఓకే
మొన్నంటే ఆయన ఊరు వెళ్ళారు.
ఓకే ఓకే నాకు ఇప్పుడు ధరణి ఏం చేయమంటారు? స్ప్రే చేయమంటారా, డ్రిప్ చేయమంటారా?
టమాటా టమాటాకా మీకు దేనికి సార్?
ధర ధరణి నేను దీనికి సార్, డ్రాగన్ సార్
స్ప్రే చేయండి.
స్ప్రే చేయమంటారా?
స్ప్రే చేయండి.
ఒక లీటర్ వచ్చి వన్ లీటర్ సార్ నాకు.
నూట యాభై లీటర్లు నూట యాభై లీటర్లు
ఓకే, సేమ్ కాంపోజిషన్ కదా.
సేమ్ ప్రాసెస్. ఒక భూమి ద్వారా అయితే టూ హండ్రెడ్ లీటర్స్.
ఇప్పుడు నాకు మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ లో ఆ kalpavursha, లివింగ్ ఆర్గానిక్, ధరణి, ఇది కాక ధర నాకు గ్రోత్ సార్, నాకు ధరణికి
క్రిమిసంహారణ ఇవన్నీ గ్రోత్. అసలు ఒకటి సార్, మీకు మనం ఏదైనా సరే పెస్ట్కి పనిచేస్తే గ్రోత్ వస్తుంది.
ఓకే
రెండు బోత్ బోత్ దాన్ని డిపెండ్ అవసరాన్ని బట్టి మనం షెడ్యూల్ చేస్తాము సహజంగా.
ఓకే నాకు ఇప్పుడు నాకు డ్రాగన్ కి గ్రోత్ కి మోర్ బ్రాంచెస్ కి ఫ్లవరింగ్ కి కావాలి. ఇప్పుడు నాకు దేనికి వెళ్ళమంటారు?
లివింగ్ ఆర్గానిక్ ఇవ్వండి సార్.
లివింగ్ ఆర్గానిక్.
భూమిలో ధరణి ఇవ్వండి. భూమిలో ధరణి ఇచ్చేసి లివింగ్ ఆర్గానిక్ స్ప్రే చేయండి.
ఓకే అండి. అయితే కల్ప నేను కాల్ చేస్తాను. kalpavursha రేపు పొద్దున్న మళ్ళీ ఒక ఫోర్ లీటర్స్ షిఫ్ట్ చేద్దరు కానీ.
అట్లానే.
ఓకే.